మన జీవితంలో మనం ఏర్పాట్లో నుండి వచ్చాం కాబట్టి, ఎన్నికలో నుండి వచ్చాము కాబట్టి, మనకి ఏదొచ్చినా అది ఆయన అనుమతితోనే వస్తుంది. ఎందుకంటే మన దినములన్నీ గ్రంథంలో లిఖితమై ఉన్నది. సో ఖచ్చితంగా April fifth two thousand twenty three గ్రంథంలో లిఖితమై ఉన్నది. మారు బ్రదర్కి ఆ ప్రాబ్లం రావాలని, పాస్టర్కి ఈ ప్రాబ్లం రావాలని, అది ఖచ్చితంగా నేను హాస్పిటల్కి వెళ్ళాలని, హాస్పిటల్లో జాయిన్ కావాలని, వన్ డేలోనే రిపోర్ట్ అంతా మారిపోవాలని, దేవుడు మిరాకిల్ చేయాలని, అద్భుతం చేయాలని, దేవుడు మహిమ పొందుకోవాలని దేవుడు ఆ గ్రంథంలో లిఖితం చేస్తున్నాడండి. Praise the lord, హల్లెలూయా. ఎందుకంటే మన దినములన్నీ గ్రంథములో లిఖితమై ఉన్నాయి. నువ్వు హాస్పిటల్ పడే దినాలు కూడా అందులో ఉన్నాయి. <laughs> సరే, యోబు దినాలన్నీ అందులో ఉన్నాయా లేవా? యోబు అనారోగ్యంతో గురైనప్పుడు, యోబు సమస్తాన్ని పోగొట్టుకున్నప్పుడు అవన్నీ గ్రంథంలో ఉన్నాయా లేవా? యోబు యొక్క జీవిత గ్రంథంలో ఉన్నాయా లేవా? చెప్పండి నాకు. సాతానునికి దేవుడే అనుమతించాడు యోబు విషయంలో. దేవుడు అనుమతించాడంటే దాని వెనకాల దేవుడు ప్రణాళిక ఉన్నది, దేవుని సంకల్పం ఉన్నది, దేవుని ఉద్దేశం ఉన్నది, దేవునికి మహిమ ఉన్నది, దేవుని యొక్క వాగ్దానాలు నెరవేర్పు చేసే కార్యం ఉన్నది. అందుకే పౌలు గారు అన్నాడు, దేవుని ప్రేమించు వారికి సమస్తము సమకూడి మేలు కొరిగే జరుగుతున్నది. So please don't ask the reason ఎందుకు మార్క్ పాస్టర్ కథ వచ్చింది. Don't question. ఆయన అనుమతి లేకుండా ఏది రాదు. ఆయన అనుమతించాడు అంటే దాని వెనకాల ఏదో ప్రణాళిక ఉంటుంది. ప్రవక్త గారి చేతిలో గన్ను పేలిపోయింది. ఇనుమంతా చిన్న చిన్న ముక్కలుగా ఆయన ముఖానికి గుచ్చుకున్నాయి. కళ్ళకు గుచ్చుకోలేదు, కళ్ళ గుడ్లలోకి. డాక్టర్ దగ్గరికి వెళ్తే నీ దేవుడే నిన్ను కాపాడిండు అన్నాడు. ముఖమంతా ఆ చిన్న చిన్న ముక్కలు, ఇనుము ముక్కలు గుచ్చుకున్నాయి, కానీ కనుగుడ్లకు మాత్రం ఏం కాలే. అంతేకాదు ఆయన చేతులు అది కరిగిపోయింది, అంత వేడి, అయినా నాకేం కాలేదు. ప్రవక్త అంటాడు వచ్చి, నేను ఈ విషయంలో ఒకటి చెప్తాను, దేవుడు తన మహిమార్థమై ఇదంతా చేశాడు, ఇది నాకు మేలు కొరికే జరిగింది. మీరు అడగవచ్చు ఏంటిది మేలు అంటే నాకు తెలియదు, కానీ లేఖనం మాత్రం అలా అంటా ఉంది. నేను లేఖనాన్ని నమ్ముతా ఉన్నా, నేను లేఖనం పైన నేను విశ్వాసం ఉంచిన, లేఖనం పైన నేను నమ్మ నమ్మకాన్ని ఉంచానన్నాడు ప్రవక్త. ఏంటి చేతిలో గన్ని పేలిపోవడం మంచి కోసమా? అవును, ప్రవక్త అదే చెప్పాడు, నా మంచి కోసమే జరిగిందని, దేవుడు నా మేలు కోసమే దాన్ని దాన్ని జరిగించాడు అన్నాడు ఆయన. Praise the Lord. Brother, కొన్ని విషయాలు ఉంటాయి మన జీవితంలో, అవి ఏంటో మనకు అర్థం కావు. కానీ ఒక్కటి మాత్రం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లేఖనాన్ని మనం నమ్మాల.
లేఖనాన్ని మనం నమ్మాలి. నేను ఆ ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఇది నాకు ఎందుకు వచ్చింది, ఇది నాకు ఎందుకు వచ్చిందని మదన పడుతూ కూర్చోలే. నిజం, సరదాగా సిస్టర్స్తో మాట్లాడుతూ, అందరు క్రిస్టియన్సే అక్కడ, వాళ్ళందరూ నాకు బాగా తెలుసు. అందులో క్రిస్టియన్ కాలనీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళు వచ్చి నాతో మాట్లాడుతూ ఉన్నారు. అంటే నేనున్న ఏరియా క్రిస్టియన్ కాలనీ, ఎదురుగానే క్రిస్టియన్ కాలనీ ఉంటుంది. అందులో ఉన్న సిస్టర్స్ కూడా ఉన్నారు, ప్లస్ కొంతమంది నాకు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చి సరదాగా మాట్లాడుతున్నారు, వాళ్ళతో నేను సరదాగా మాట్లాడుతూ ఉన్నా, పేషెంట్ లాగా కనబడతలేను నేను వాళ్ళకు. వాళ్ళు పడుకోని సార్ అంటారు. ఏం పడుకోవాలా, నాకు ఏమున్నదని పడుకోవాలా నేను, అదేంటి సార్ అట్లా అంటున్నారా అని వాళ్ళు. సో నేనున్న ఆ రోజులలో ఒకటే నేను ఆలోచించాను, ఏంటిది అంటే డాక్టర్లు వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్తారు, వాళ్ళకు ఉండే కారణాలు వాళ్ళకు ఉంటాయి, they will tell so many things. కానీ నేను ఒకటే అనుకున్నాను, మన రీజన్ బైబుల్, మన కారణం ఏంటిది బైబుల్. మరి బైబుల్లో ఏముందో మనం దాన్ని నమ్ముతానా, మనం నమ్ముతున్నామా లేదా? సో ఆయన అనుమతిస్తే ఏదైనా జరుగుతుంది. అందుకే అంటాడు, నువ్వు చనిపోవాలని దేవుని గ్రంథములో రాయబడి ఉంటే, దేవుడు నిర్ణయించుంటే ప్రపంచంలో ఉన్న మెడిసిన్ అంతా నిన్ను కాపాడలేదు. అదే నీవు బ్రతకాలని దేవుడు నిర్ణయిస్తే ప్రపంచంలో ఉన్న రోగాలన్నీ నిన్ను చంపలేవు అన్నాడు ఆయన. That's true, అది నిజం అది. అందుకే ప్రేమైన అందుకే ప్రేమైన దేవుని పిల్లలారా, మనం ఒక్కటే నమ్మాలి, సమస్తము సమకూడి మేలు కొరికే జరుగుతాను. అందును బట్టి దేవుడికి మహిమ కలుగును గాక.